Pawan కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. ఈరోజు నేను ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడడం మన ముఖ్యమైన బాధ్యత, మన బలవం కాదు అని నమ్మి అన్కండిషనల్ గా ఎటువంటి కండిషన్స్ పెట్టుకోలేదు, ఎటువంటి రైడర్స్ లేవు. అన్కండిషనల్ గా వారు మద్దతు ప్రకటించడం అన్నది సామా అది చాలా పెద్ద వ్యక్తిత్వం. మనిషి కొత్తగా రాజకీయాలకు వచ్చిన వ్యక్తిత్వంలో మటుకు మీకు చాలా ఉన్నత స్థాయికి వెళ్ళారు కాబట్టి ఆయన నాయకత్వాన్ని నేను ఇష్టపడతా ఉన్నాను. ఎందుకంటే ఇటువంటి త్యాగం అవసరం ప్రజా జీవితంలో. ఒక్కొక్కసారి మన పదవులు కూడా తృణప్రాయంగా వదిలిపెట్టగలిగే శక్తి ఆత్మస్థైర్యం ఉన్నప్పుడే మనం ప్రజల తరపున పోరాటం చేయగలుగుతామని అందుకు నమ్మాను. ఈయన ప్రజల తరపున పోరాటం చేసేటువంటి వ్యక్తిత్వం కాబట్టి మా ఇద్దరికి ఈ రెండు విషయాల్లో కలిసాయి కాబట్టి భావ సారూప్యత ఉంది. అందువల్లే ఇందులో కలవడానికి నేను కూడా పూర్తిగా ఇష్టపడతా ఉన్నాను. తప్పనిసరిగా మనమందరం కూడా కృషి చేసి ఇంకా ఇంకో విషయం కూడా నేను క్లారిఫై చేయాలి కూడా. వేదిక మీద వచ్చిన వాళ్ళు చాలా చాలా పార్టీలకు సంబంధించిన వాళ్ళు వచ్చారు. వారు వచ్చి ఆత్మీయంగా వారి సూచనలు సలహాలు ఇవ్వడానికి వచ్చారు. కానీ దయచేసి వాటిని ఈ పార్టీ ముద్ర దానికి మీరు అంటగట్టవద్దు. వారు వారు వ్యక్తిగతంగా వారి ఇష్ట ప్రకారంగా వారు ఏ నిర్ణయం తీసుకుంటారో వారు తీసుకుంటారు. ఎందుకంటే మా సోషలిస్ట్ భారతి గారు ఉన్నారు, వారితో వారు ఉద్యమం చేశాం కాబట్టి ఇప్పుడు మన రాష్ట్రం ఎందుకు నష్టపోతా ఉంది? రాష్ట్ర అభివృద్ధి మన ఎజెండా కాదు. ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రభుత్వానికి వ్యక్తిగత ఎజెండా ఉన్నది తప్పితే అందువల్ల ఈ రాష్ట్రం పాడైపోతా ఉంది. ఈయనకి ఆ వ్యక్తిగత ఎజెండా ఏం లేదని స్పష్టంగా చెప్పారు. నాకు ఉదాహరణ కూడా చెప్తాను నేను మీకు, ఎందుకు వ్యక్తిగత ఎజెండా లేదన్న కూడా. సో ఆ రకంగా మనం ఈ ప్రాంతాన్ని, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రాన్ని, ఉత్తరాంధ్రని మనం అభివృద్ధి పరచుకోవాలా, అభివృద్ధి మండలం ఏర్పాటు చేయాలి, ఇక్కడ నిధులు ఇవ్వాలి, గోదావరి జలాలు వంశధార వరకు అనుసంధానం చేసేటువంటి కార్యక్రమం జరగాలి. ఈ రాష్ట్రంలో పెండింగ్ ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్ని కూడా పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా వారు ఒప్పుకున్నారు, చేయడానికి అన్ని కూడా చెప్పారు. అదేవిధంగా రైల్వే జోన్ కానీ, స్పెషల్ స్పెషల్ కేటగిరీ కానీ, వెనుకబడినటువంటి ప్రాంతాల అభివృద్ధి విషయంలో కానీ, ఈ అన్నింటి విషయంలో పూర్తి సహకారం ఇస్తానని చెప్పారు. వారితో ఇంకొక విషయం కూడా అడిగాను, మీరేమో ఇవన్నీ చేస్తా అంటున్నారు, ఒకవైపు ఏమో కేంద్రంలో ఉన్నదే బీజేపీ ప్రభుత్వం, మరి ఆ బీజేపీ ప్రభుత్వమే విభజన హామీలు అమలు పరచాల్సింది వారి చేతిలో ఉంది. మరి వారితో మీరు కలిసి ఉన్నారు, మరి ఎందువల్ల వారు చేయలేకపోతా ఉన్నారు? రేపు వీటి మీద చేయాలంటే అవసరమైతే ఏ స్థాయికైనా వెళ్ళాలి, లేదు కలిసి ఉండి చేయించుకోగలిగేటువంటి ఇది ఉంటే అంతకంటే కావాల్సింది ఏమీ లేదు. ఆ రకమైన ఆయనకి పూర్తిగా విశ్వాసం ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వమే వీటన్నిటి కూడా వ్యతిరేకంగా ఉండి వ్యక్తిగత ఎజెండాలో నా రాష్ట్రం ఎటాకపోయినా పర్లేదు, నేను నా స్వలాభంతో నేను బాగుండాలని ఎజెండాతో ఉన్నప్పుడు అడిగేవాళ్ళు లేనప్పుడు అమ్మాయినా పెట్టదంటారు. ఆయన చెప్తారు రాజకీయంగా, రాజకీయాలకు అతీతంగా ప్రధానమంత్రి గారితో నాకు అవినాభావ సంబంధాలు ఉన్నాయంటారు. మరి అవినాభావ సంబంధాలతో ఎందుకు పోలవరం చేయలేదు? ఎందుకు రైల్వే జోన్ చేయట్లేదు? ఎందుకు రైల్వే జోన్ చేయకపోవాలా? అది ఆఖరికి రైల్వే జోన్ ఆఫీస్కి యాభై ఎకరాలు ఇదిగో అదిగో అంటూ అది బౌండరీస్ కూడా ఫిక్స్ చేసి ఇవ్వలేనటువంటి పరిస్థితి. మనకు వెనకబడినటువంటి జిల్లాలకి ఇచ్చేటువంటి ఆ నిధులు కూడా ఇప్పటి వరకు రాలేదు. ఈరోజు నేను ఈ ప్రభుత్వాన్ని మీ అందరి సమక్షంలో అడుగుతున్నది, వారు ఒక శ్వేతపత్రాన్ని ప్రకటించి ఈ ఉత్తరాంధ్రకి కానీ ఇరిగేషన్ ప్రాజెక్టు కానీ వారు ఈ ఐదు సంవత్సరాల్లో ఎంత ఖర్చు పెట్టారు, ఆఖరికి ఎంత సిగ్గుచేటైన విషయం అంటే కడప జిల్లాలో ఉన్నటువంటి అన్నమయ్య ప్రాజెక్టు విషయంలో చూసారు, రెండు సంవత్సరాలు ఎదున గట్టిగా వర్షాలు పడి వరదలు వస్తే ఆ డ్యామ్ కొట్టుకుపోయి, గేట్లు కొట్టుకుపోయి వందలాది మంది చనిపోయినటువంటి పరిస్థితి ముఖ్యమంత్రి గారి జిల్లాలోనే ఉంటే ఇంక ఈ రాష్ట్ర పరిస్థితి, రాష్ట్ర ప్రజల పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించండి. దీనికి వ్యతిరేకంగా మనం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అందు గురించి వీటిలో దిగాల్సినటువంటి అవసరం వచ్చింది. ఇవన్నీ కూడా మనం సాధించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. రాష్ట్ర విభజన చట్టంలో రెండు వేల పద్నాలుగులో పొందుపరిచినటువంటి అన్ని అంశాలు కూడా మనం తీసుకొని వచ్చి రాష్ట్ర అభివృద్ధి, సర్వతోముఖాభివృద్ధికి దోహదపడే విధంగా వారు సహకరిస్తున్నారు కాబట్టి వారితో చేతులు కలపడం. నేను చెప్పినప్పుడు నాకు ఒక ముఖ్యమైన విషయం, మన ఉత్తరాంధ్ర చూస్తే ఇక్కడి నుంచి వలసలు ఎక్కువ వెళ్తా ఉన్నాయి. అటు విజయనగరం కానీ శ్రీకాకుళం నుంచి కానీ దేశంలో ఏ మూల ఎవరు చనిపోతున్నా కార్మికులు ఈ ఉత్తరాంధ్ర ప్రజలే. దేశంలో ఎక్కడ ఏ పరాయి దేశాల్లో చిక్కుపడుతున్నటువంటి నావికులు అంటే మన ఉత్తరాంధ్ర మత్స్యకారులే. అంటే వీళ్ళకి అవకాశాలు లేనటువంటి పరిస్థితి. అందుకే ప్రతి చేతికి పని, ప్రతి ఎకరాకి నీరు అన్న దానికి ఉద్దేశం స్పష్టంగా చెప్పడం జరిగింది. ప్రతి చేతికి పని అంటే వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఎవరైతే ఏ వృత్తుల్లో ఉన్నారో ఆ వృత్తుల్లో వారు వారి వృత్తి నైపుణ్యం సంబంధించిన విధంగా ట్రైనింగ్ ఇచ్చి వారు వారి మండలాల్లోనే వారి ఉద్యోగ అవకాశాలు లేదా స్వయం ఉపాధిగా వారు సంపాదించుకునేటువంటి అవకాశాలు కల్పించడానికే ఇది ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్టు ప్రతి ఎకరాకి నీరు అని చెప్పి ఈ రకంగా అన్నారు. కాబట్టి ఇటువంటివన్నీ కూడా ఒకవైపు పోరాటం, ఒకవైపు అనుకున్న మాట ఎవరు ఏమనుకున్నప్పటికీ మొండిగా పట్టుదలగా ముందుకు వెళ్ళడం అన్నది చిన్న విషయం కాదు. మీకు ఆయన పట్టుదల గురించి ఇంకొక చిన్న విషయం చెప్తారు ఇక్కడ. ఇది సందర్భం కాదో నాకు తెలియదు, కానీ మొన్న చంద్రబాబు నాయుడు గారు వారిని ముఖ్య ప్రతిపక్ష నాయకులు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు. ఒక అక్రమంగా, అన్యాయంగా సరైనటువంటి విధానాలు పాటించకుండా జైల్లో పెట్టారు. ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సినటువంటి పరిస్థితి అది. అందరూ చాలా మంది ఖండించారు. పవన్ కళ్యాణ్ గారు janasena అధినేత ఖండించడమే కాకుండా జైలుకి కూడా వెళ్ళడం జరిగింది, వెళ్ళి పరామర్శించడం జరిగింది. జనరల్గా పరామర్శించడం వరకు అందరం చేస్తాం మనం, కానీ జనరల్గా రాజకీయ నాయకులుగా ఆలోచించేది ఏంటంటే ఎవరైనా ఇది మంచి అవకాశం మనకి, ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటే నెక్స్ట్ మనకే అవకాశం ఉంటుంది అని ఆలోచించేటువంటి పరిస్థితులకి ఈరోజు ఆయన అట్లా ఆలోచించలేదు. లేదు, ఈ కష్టకాలంలో నేను మీతో ఉంటాను, మనం కలిసి పోటీకి వెళ్దాం, అక్కడ చెప్పాల్సిన అవసరం లేదు, కలిసి పోటీకి వెళ్దాం, మనం కలిసి పోరాడదాం, పోరాడి ఈ వ్యవస్థ మీద పోరాడదాం, ఈ అధికారుల మీద పోరాడదాం, ఈ ముఖ్యమంత్రి మీద పోరాడదాం, మళ్ళీ ప్రజాస్వామ్యాన్ని నిలబెడదాం, మళ్ళీ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఈ రాజ్యాంగాన్ని, గాంధీ మహాత్ముడు కలగన్నటువంటి ఈ ప్రజాస్వామ్యాన్ని నిలబెడదాం, అందు గురించి నేను మద్దతు ఇస్తున్నాను, కలిసి పోరాటం చేస్తామనేసి చేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. జనరల్గా ఎవరైనా సరే రాజకీయంగా ఉపయోగించుకోవడానికి చూస్తారు. ఆయనలో అక్కడ ఆయనలో కనిపించింది ఏంటంటే నిస్వార్థం. రాజకీయంలో ఉండి ఇటువంటి నిస్వార్థంగా చాలా మంది చాలా మంది మీద ఒత్తిళ్ళు ఉన్నాయి. నాకు చాలా మంది చెప్పారు, ఏంటంటే అటాక్ ఇచ్చేస్తాడు ఈయన, మన ముఖ్యమంత్రిని అడగాలి కదా, లేదంటే మన ముఖ్యమంత్రి కొంతకాలం అడగాలి కదా, ఏదో ఒకటి ఉంటాయి ఉంటాయి, సహజంగా ఉంటాయి. నమ్ముకొని ఉన్న వాళ్ళకి సహజంగా ఆశలు ఉంటాయి, కోరికలు ఉంటాయి. ఎంతకాలం ఈ పోరాటం అంతా మన పోరాటం మిగులుతుందా అన్నీ కూడా ఉంటాయి వాళ్ళకి. కానీ ఆయన అది ఆలోచించలేదు. ముందు ఈ వ్యవస్థను ప్రక్షాళన చేసే విధంగా ఈ ప్రభుత్వాన్ని దించాలి, కూకటి వేలతో పెకిలించాలి, మళ్ళీ రాజ్యాంగాన్ని నిలబెడతారని ఆయన ఎప్పుడైతే తీసుకున్నారో, అంటే దీనికి చాలా త్యాగం చేశారు ఆయన. నన్ను అడిగితే ఆయన త్యాగం చేశారు, ఆయన రాజకీయ భవిష్యత్తుని త్యాగం చేశారు. ఇవన్నీ రీజన్స్ కూడా దృష్టిలో పెట్టుకొని మీ అందరి సమక్షంలో మా అందరి ఆమోదంతో మరి నేను ఏ నిర్ణయం తీసుకోవాలో చెప్పండి.